వరద ప్రవాహక ప్రాంతాల కల్వర్టు దగ్గర పటిష్ట పోలీస్ భద్రత ఏర్పాటు చేశామని మెదక్ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్, జిల్లా ఎస్పీ శ్రీనివాసరావు తెలిపారు. జిల్లా పాలనాధికారులు క్షేత్రస్థాయి పర్యటనలో భాగంగా హవేలీ ఘనపురం మండలం దూప్ సింగ్ తండా పోచారం డ్యామును పరిశీలించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ ఎస్పీ శ్రీనివాసరావు మాట్లాడుతూ దూప్ సింగ్ తండా బ్రిడ్జి పనులు త్వరలోనే పూర్తి చేస్తామని తెలిపారు. కార్యక్రమంలోని పంచాయతీరాజ్ ఈ నరసింహులు, ఇతర పోలీసు అధికారులు, సంబంధిత సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
కాజ్వేస్ కానివ్వండి, కల్వర్ట్స్ కానివ్వండి, బ్రిడ్జెస్ కానివ్వండి, వాటర్ ఎప్పుడైతే వాటి పైనుంచి ప్రవహిస్తుందో దయచేసి అడ్వెంచర్కి పోయేసి ఎవరు కూడా దాన్ని క్రాస్ చేయాలనేసి ప్రయత్నం చేయొద్దు. మనం జిల్లా వ్యాప్తంగా ఒక 11 ప్లేసెస్ ఇటువంటివి లో లయింగ్ బ్రిడ్జెస్, కాజ్వేస్, కల్వర్ట్స్ ఇటువంటి ఐడెంటిఫై చేసినాం. అక్కడ పోలీసు, రెవెన్యూ, పంచాయతీరాజ్ సిబ్బందితోని 24/7 కూడా అక్కడ మనము గస్తీ పెట్టే విధంగా కూడా ఏర్పాట్లు చేయడం జరిగింది. సో ఇటువంటి ఏరియాస్లలో మనము వెళ్లకుండా ఉండినట్టయితే కూడా మనం ప్రమాదాలన్నీ కూడా నివారించుకోగలం. అదేవిధంగా ఏమన్నా ఓల్డ్ హౌసెస్ ఏమన్నా ఉంటే సో దాంట్లో కూడా పంచాయత్ సెక్రటరీస్ ఇన్స్ట్రక్షన్స్ వేయడం జరిగింది. ఓల్డ్కరం అయ్యే విధంగా కూడా మనము చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఇప్పుడు ఈ దూప్ సింగ్ తాండాకి వెళ్ళే బ్రిడ్జ్ కూడా ఆల్రెడీ మనకి ఇంతకుముందు శాంక్షన్ అయ్యింది. సో దాన్ని పాత కాంట్రాక్టర్ని క్యాన్సిల్ చేసేసి కొత్త కాంట్రాక్టర్ని పిలిచి కూడా నెక్స్ట్ ఇయర్ కల్లా బ్రిడ్జ్ అయ్యడం అనేది కంప్లీట్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు కూడా తాత్కాలిక మరమ్మతులు కూడా చేయడం జరుగుతుంది.